East Central Railway apprentice recruitment 2025 పూర్తి వివరాలు తెలుగులో. పోస్టులు: అప్రెంటిస్. సంస్థ: ఈస్ట్ సెంట్రల్ రైల్వే. ఖాళీలు 1149. వయస్సు పరిమితి 15 నుండి 24 సంవత్సరాలు. విద్యార్హత: 10వ తరగతి ఉత్తీర్ణత లేదా సంబంధిత ఐటీఐ కోర్సు. దరఖాస్తు విధానం: ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి. జీతం: అప్రెంటిస్షిప్ సమయంలో జీతం లేదా అప్రెంటిస్షిప్ ఫీజు, ఇతర అలవెన్సులు సంబంధించి ఉంటుంది. పని ప్రదేశం: ఈస్ట్ సెంట్రల్ రైల్వేలోని వివిధ డివిజన్లు, దానాపూర్, ధన్బాద్, సమస్తిపూర్, సోన్పూర్, ఇతర వర్క్షాప్లలో. దరఖాస్తు ప్రారంభం 26 సెప్టెంబర్ 2025. దరఖాస్తు చివరి తేదీ 25 అక్టోబర్ 2025. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి.